టిక్ టాకర్స్ అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారు కదా? ఏంటో ఈ వెదర్ అర్థమే అవ్వట్లేదు. ఎంతో చలి ప్లేస్ నుంచి వచ్చిన దాన్ని ఇక్కడ బుడింకాయ చలికి సిక్లాగా అనిపిస్తుంది ఈరోజు. ఎస్పెషల్లీ నేను ఫస్ట్ ఇయర్ వచ్చిన ఇయర్ నేను I really want go back because of the you know heat weather. ఇక్కడ అంత వేడిగా చాలా అనిపించి రే ఎందుకు వచ్చాను రా అని. అప్పుడు నేను ఎలా కంపేర్ చేసుకున్నానంటే, ఇన్ని సంవత్సరాలు మనం కోల్డ్ వెదర్లో స్నోలో ఉన్నా కానీ even in the beginning years I don't have even car garage. So I literally has to you know park outside and I have to clean every time whenever it snows. Clean clean చేసుకొని ఆ చలిలో ఆ చేతులతో మళ్ళీ వెళ్ళాలి. సో అట్లా మళ్ళీ కానీ ఒక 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 గుడ్ థింగ్ ఏంటంటే మీరు చలిలో if you can bear it, you can do anything, nothing will stop. You can drive, you can do your activities, you can go shopping, you can go work, everything you can do. But అదే what I have realized here in in ఇక్కడ హాట్ వెదర్లో వేడిగా ఉన్నప్పుడు you cannot, అంటే మీకు ఒక ఊపిరి బిగబెట్టేసి ఊపిరి ఆడనట్టుగా సిక్గా అనిపిస్తుంది ఆ వేడికి. అర్థమవుతుంది కదా? సో అది సో ఇప్పుడు ఇప్పుడు నాకు ఈ వేడి వెదర్ అలవాటు అయిపోయింది, చలి ప్రాబ్లం అవుతుంది. ఆనెస్ట్ చెప్పాలంటే ఈరోజు కొద్దిగా చల్లగా ఉంది, ఏంటో తెలీదు, ఒక హెడ్ ఎక్ ఏంటో కొద్దిగా సిక్కులాగా అనిపిస్తుంది. ఏమి చేసింది లేదు అసలు. ఒకసారి తిరిగి చూస్తే నా ఫ్రెండ్ అడిగింది, ఏం చేసావే ఈరోజు నువ్వంతా అని. ఆ వీకెండ్ అడిగితే ఏం చేశాను నేను ఈరోజు అంతా, నథింగ్ I have done సీరియస్గా. అంటే ఇవన్నీ కామనే కదా, వండుకోవడం, తినడం, మిగతా పనులు బజ్జోవడం, అవి కాకుండా అసలు ఏం చేసావు అని అంటే వెతుక్కోవాల్సి వచ్చింది, ఏం చేశాను, ఏమీ చేయలేదు కదా అని. సో అట్లా అయిపోయింది. ఇంకా ఒక ఫ్రెండ్ టిక్ టాక్లోనే అడిగింది, ఏ మీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా జరిగింది అని. ఒక్కసారి రివైండ్ చేస్తే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏం అచీవ్ చేసింది లేదు, అన్ని నెగిటివ్ స్టఫ్ కొన్ని ఉన్నాయి కానీ అంతేగాని ఓ నేను ఇది చేశాను, ఇది కొన్నాను, ఇది no I got successful in this, I own this అని చెప్పడానికి నథింగ్ అండి ఆనెస్ట్గా. I hope twenty twenty six brings you know something great, better than నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనుకుంటున్నాను. I hope అండి. I still have three weeks to do something. ఏం చేయమంటారు ఈ త్రీ వీక్స్లో? I don't know అండి. Okay, take care, bye bye లు.